Hi friends, welcome to my channel. తెలంగాణలో నివసిస్తున్న రైతులకు డబ్బులనైతే రైతు బంధు పథకం కింద డబ్బులు విడుదల చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా గడిచిన మూడు రోజులు నుండి వారి యొక్క అకౌంట్స్కి అయితే, అర్హత పొందిన వారి యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు అనేది పడుతున్నాయి. అందరు రైతులకైతే కాదండి, కొంతమంది రైతులకు మాత్రమే. ఎలాంటి రైతులకి ఎవరికైతే అమౌంట్ వేస్తున్నారో వీడియోలో అయితే చాలా చక్కగా నేనైతే మీకు తెలియజేస్తాను. సో ఫ్రెండ్స్, తెలంగాణలోని రైతులకి అమౌంట్ పడుతుంది అనగానే అందరికీ పడిపోతుంది అనేసి అనుకోవడం పొరపాటు. సో ఫ్రెండ్స్, కొంతమందికి మాత్రమే వీడియోలో అయితే చక్కగా వివరిస్తాను, తెలుసుకోవడానికి కొద్దిగా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. మనకైతే పొలం పట్టా సొంతంగా ఉండాలి, పొలం ఉండాలి, పొలం పట్టా ఉండాలి. పొలం పట్టాకైతే కొన్నైతే మనం లింకప్లు అనేది కంపల్సరీగా చేసి ఉండాలి. సో ఫ్రెండ్స్, పొలం పట్టాకి ఆధార్ కార్డ్, అదేవిధంగా మొబైల్ నెంబర్ అనేది డిజిటల్ సైన్ అనేది మనం తహసీల్దార్ ఆఫీసర్లోని మన పేరుతో మన పట్టాకి చేయించుకోవాలి. ఈ విధంగా ఉన్నట్టయితే మన పట్టా అనేది గవర్నమెంట్కి వెళ్తుంది, అంటే పేరు వెళ్తుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి వారికైతే టకానా అమౌంట్ అయితే వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా వేసేస్తారు. సో ఫ్రెండ్స్, కొంతమంది ఏంటంటే మనం వ్యవసాయం చేస్తున్నాం కదా, మనకు కూడా అమౌంట్ పడిపోద్ది అనేసి చాలామంది అయితే అనుకుంటారు. ఈ విషయాన్ని కూడా చెప్తున్నాను, అలాగైతే రాదండి. మనం సొంత పట్టా కలిగి ఉండాలి, పట్టాకైతే మన ప్రూఫ్స్ అన్నీ లింక్ అయ్యి ఉండాలి. ఇలాగ లింక్ అయిన వారికి మాత్రమే ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున తెలంగాణ సర్కార్ అనేది అర్హత పొందిన రైతులకైతే ఐదు వేల రూపాయల చొప్పున ఎకరానికైతే వేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా మీరైతే అర్థం చేసుకున్నారనేసి నేనైతే భావిస్తూ, ఇలాంటి అప్డేట్స్ ప్రతిరోజు ఎప్పటికప్పుడు మన ఛానల్లోనే వస్తూనే ఉంటాయి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, bye bye, have a nice day.